ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఎల్ల వేళలా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. సాయినాథుడు మనకు ఉండగా మనకెందుకు భయము అని బాబావారే మనకు చాలా సందర్భాల్లో చెప్పారు. నేనుండగా నీకు భయమేలా, నేను ఇక్కడ ఉండగా నీకు భయమేలా అని బాబావారు చెప్పినప్పుడు అది ఎంతో వ్యక్తిగతమైన మాట ఫ్రెండ్స్. అంటే మనకు సాయినాథుడు భరోసా ఇస్తున్నారా అని అనిపిస్తుంది. ఒక భక్తుడు ఒకానొక సందర్భంలో భయపడినప్పుడు నేను ఇక్కడ ఉండగా ఎందుకు భయపడుతున్నావు అన్నారు బాబావారు. ఇక్కడ అనే మాటకు నీవు ఎక్కడ ఉంటే అక్కడ అని అర్థం, నేను నీతోనే ఉంటాను అని దాని అర్థం. నీవెక్కడ ఉంటే అక్కడ నిన్ను రక్షించడానికి బాబా ఉన్నారు, నేను నీతోనే ఉంటాను, ఇది దాని అర్థం. ఈ విషయాన్నే సాయినాథుడు వేరే వేరే సందర్భాలలో నీవు ఎక్కడకు వెళ్ళినా నేను అక్కడ ఉన్నాను, నీవు ఎక్కడ చూస్తే నేను అక్కడ ఉన్నాను అని అన్నారు. మన చూపు ఎక్కడ పడితే అక్కడ బాబా ఉన్నారు. బాబా పలికిన మిగతా మాటలను బట్టి ఇక్కడ అంటే ఏమిటో మనము ఎవరికి వారము నిర్వచించుకోవాలి ఫ్రెండ్స్. సాయినాథుడు ఏమి చెప్పినా కూడా మన జీవితానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది, మనం తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే ఈరోజు మనకుగా మనకు మన సాయినాథుడు ఏమి సందేశం తీసుకువచ్చారో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మనలో కనుక ఎవరైతే మొదటిసారిగా మన ఛానల్ను ఫాలో అవుతూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక మనకు మన సాయినాథుడు ఏమి చెబుతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డా నీ సమస్యకు పరిష్కారం నేను చూపిస్తాను. ఇన్ని రోజులు నా బిడ్డవైన నీకు కంటి నీరు పెట్టిస్తున్న నీ కంట తడికి కారణమైన ఆ సమస్యకు అంతం అనేది వచ్చేసింది తల్లి. ఆ విషయం నీతో పంచుకోవడానికే ఇప్పుడు నీతో వచ్చానమ్మా. నీకు ఎన్నోసార్లు సం చాలా సంకేత సంకేతాలే పంపించాను బిడ్డ. నీకు సమస్యలు అనేవి తాత్కాలికమే, నువ్వు దేనికి కూడా బాధపడకు. ఈ కాలం దాటింది అంటే తప్పకుండా నీకు సంతోషం వస్తుంది అని. కానీ నీ కన్నీటి మసకలో నువ్వు ఉన్న బాధలో ఇది నీ మెదడుకు అక్కరలేదు తల్లి. ఇప్పుడు నీకు ధైర్యాన్ని ఇచ్చే ఈ మాట చెప్పి నిన్ను ధైర్యపరచడానికే నీ సాయిని నీ దగ్గరకు ఈ మాటతో వచ్చాను, నేను మౌనంగా ఉన్నాను అని నా మీద నమ్మకం కొంచెం తగ్గింది కదా. నువ్వు నా ఉనికిని ఎప్పుడైతే అనుభవించగలవో నాపై నీకు నమ్మకం పెరగాలని నేను కూడా కోరుకుంటాను. విశ్వాసం ఎప్పటికీ కోల్పోని వారు ఎప్పుడు కూడా నిరాశ అనేది పడరమ్మా. నిరాశ పడనవసరం లేదు. ఎందువల్ల అంటే నమ్మకం నిన్ను గెలిపిస్తూ, నువ్వు నన్ను దృఢంగా నమ్మినప్పుడు నీకు ఇంకా దిగులు ఎందుకు ఉంటుంది చెప్పు. నీ బాబాపై విశ్వాసం ఉంచుకో అని నువ్వు నేను ఎప్పుడు చెప్పిన ఆ మాటను నువ్వు విన్నంతసేపే విని తరువాత నీ కష్టం చూసి కన్నీరు కారుస్తూ ఉంటావు. ఏది కూడా ఏ సమస్య కూడా పరిష్కారం లేకుండా పుట్టదు కదా. ఆ పరిష్కారం ఒకసారి ఆలస్యంగా ఒకసారి త్వరగా రావచ్చు. ఆలస్యం అయింది అంటే త్వరగా వస్తే నీకు ఆపద ముంచుకొస్తుంది. కాబట్టి ఆలస్యం అయ్యే కొద్దీ నీకు అనుకూలంగా మారుతుంది అని ఆలోచించుకోవాలి. నీకు నీ బాబా పై నల బలమైన నమ్మకం అనేది ఉంటే నువ్వు అనుభవించిన ప్రతి బాధకు సాయినాథుని ఫలితాన్ని ఇస్తాడు అని నువ్వు నమ్ముతావు. సాయినాథుడు నన్ను ఆదరిస్తారు, నా సమస్యలకు అండగా ఉంటారు అని నువ్వు నన్ను తప్పకుండా నమ్ముతావు. కానీ నువ్వు ఉన్న మనస్థితిలో కొన్ని కొన్నిసార్లు ఆలోచించవు బిడ్డా. నీకు అర్థం కాని పరిస్థితులు, చాలా పెద్దవిగా కనిపించే సమస్యలు, శాశ్వతంగా అనిపించే నీకు వచ్చిన అడ్డంకులు ఎప్పటికీ అవి శాశ్వతం కాదు అని నువ్వు గుర్తుపెట్టుకోవాలమ్మా. వాటి నుంచి నిన్ను దూరం చేయడానికి నీ బాబా అని నేను ఉన్నాను కదా, నీకు ఇంకెందుకు దిగులు చెప్పు. నీకు వచ్చిన సమస్య చిన్నదే కానీ నువ్వు భూతద్దం పెట్టి పెద్దదిగా చూస్తున్నావు తల్లి. దానివల్ల నువ్వు బాధపడిపోతున్నావు అని నువ్వు ఆరాటపడుతున్నావు. కాబట్టి అది నీకు పదే పదే తలుచుకున్నందువల్ల ఆ సమస్య పెద్దదిగా తెలుస్తుంది. నీ జీవితంలోని అత్యంత ముఖ్యమైన దశ త్వరలో ప్రారంభం కానుందమ్మా తల్లి. అదే ఆనంద దశ. నీకున్న కష్టాలు తొలగిపోయి ఆనందంగా ఉండడానికి వచ్చే కాలం వచ్చింది అని గుర్తుంచుకో. గొప్ప విషయాలు సాధించే ఈ సాయి బిడ్డవి కాబట్టి సంతోషకరమైన జీవితాన్ని జీవించకుండా నీకు బాధలు ఎందుకు ఉంటాయి చెప్పు. బాధలు వచ్చినా అవి శాశ్వతంగా ఉంటాయని నువ్వు ఎలా అనుకుంటున్నావు? నన్నే సదా నమ్ముకుని నా నామస్మరణే చేస్తున్నాను కదా. నువ్వు కన్నీరు పెట్టుకుంటే నేను గుడ్డివాడిగా చూస్తూ ఉండకుండా ఉంటానని చెప్పు. నేను గుడ్డివాడిని అవుతానా? నువ్వు నీ కోరికలు, నీ ఆర్తనాదాలు, నీ ప్రార్థనలు అన్నీ నాకు చెబుతూ ఉన్నప్పుడు నేను వినకుండా చెమిటివాడి లెక్క ఎలా ఉంటానని అనుకుంటున్నావు చెప్పు. నీ బాధలకు నేను మౌనంగా ఉంటున్నానమ్మా. కాబట్టి ఈ సాయి మీద పూర్తి నమ్మకం ఉంచు. నీకు అతి త్వరలో అద్భుతాలను చూపిస్తాను కదా. ఇప్పుడు నువ్వు పడుతున్న చిన్న చిన్న సమస్యలు, గొడవలు, చిక్కులు ఇవన్నీ తాత్కాలికమే మాత్రమే అని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి.
నీకు శాశ్వతంగా ఆనందాన్ని ఇవ్వటానికి నీకు నీ సాయి అండగా ఎప్పుడు ఉంటాను. ప్రతిదీ నీకు చిన్న ముళ్ళు గుచ్చుకున్నా అది పెద్ద దెబ్బలా కనిపిస్తూ ఉంటుంది. ఒక బంగారు బాట కోసం వెళ్తూ ఉన్నప్పుడు ఇలాంటి అడ్డంకులు వస్తూ ఉంటాయి కదా. ఆ నిధిని దక్కించుకోవాలి అన్నప్పుడు కొంచెం కష్టం పడడంలో శ్రమ లేదు, కష్టం లేదు, కష్టపడే తీరాలి అని నమ్మే నువ్వు జీవితం అనే ఒక బంగారాన్ని అందుకోవాలి, ఆ జీవితమంతా సంతోషాన్ని నింపుకోవాలి అన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న ముళ్ళుల్లాంటివి వస్తూ ఉంటాయి. వాటిని అసలు లెక్క చేయకు. ఇలాంటి సమస్యలకు అసలు భయపడకూడదు. ఎవరైనా ఏదైనా అన్నారు, భయపెట్టాలని, నిరు నిన్ను నిరుత్సాహపరచాలని ఏదైనా అన్నా కూడా అసలు నువ్వు పట్టించుకోకు. సరేలే, అన్నీ నా బాబాకు చూసుకుంటారు అని మనసులో ధైర్యంగా ఉండు. అలా ధైర్యంగా ఉన్న కొంతమంది నిన్ను ఓర్వలేక రెచ్చగొడుతూ ఉంటారు బిడ్డా. ఎప్పుడు కూడా అతిగా ఆవేశపడవద్దు. నీ యొక్క కన్నీటికి ప్రతి ఒక్కటి విలువైనదిగా ఉంటుంది, గుర్తుంచుకో. నీకు వచ్చిన ఈ జన్మ ఎంతో అద్భుతమైనటువంటిది కదా. ఆ జీవితాన్ని, జన్మని సార్థకం చేసుకోవాలి, సంతోషంగా ఉండాలి. భగవంతుడు నీ జన్మకు ఇచ్చింది ఎందుకు? నిన్ను సంతోషంగా జీవించడానికి. కానీ నువ్వు ఎప్పుడు ఏదో ఒకటి ఆ భగవంతుని నిందిస్తూ దుఃఖిస్తూ ఉంటావు. అది సమంజసం కాదు తల్లి. ఎప్పుడు కూడా అది సరైన పద్ధతి కాదమ్మా. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది, ప్రతి బాధకు బాధ తరువాత సంతోషం ఉంటుందని నమ్మి ముందడుగు వేయి తల్లి. తప్పకుండా నీకు రోజు రోజు తోటలాంటి అందమైన పూలవనం కనిపిస్తుంది. ఇక తర్వాత రోజులన్నీ నీకు సంతోషకరంగా ఉంటాయి. భగవంతుడు ఏదైతే నీకు ఇస్తాడో దాంట్లో సంతోషాన్ని వెతుక్కో. ఇక నీకు దిగులు అనేది ఉండదు, సంతృప్తే ఉంటుంది. భగవంతుడు ఇచ్చిన దాన్ని నీకు కాలం భగవంతుడు ఏదైతే నీకు చేరుస్తారో అదే నీది అని నమ్ము. రాని దానికోసం, లేని దానికోసం బాధపడవద్దు. అది నీ బాధకు ముఖ్యమైన కారణం. కాబట్టి ఈ విషయాలను మనసులో నుంచి గుర్తుపెట్టుకో తల్లి. ఈ మాటలు విన్నావు కదా, ఇవి నీ మనసులో కానీ నాటుకుని ఉంటే ఇక నుంచి నీకు కన్నీరు అనేదే రాదు, బాధ అనేది మనసులో నిలవదు. అంత సంతోషంగా ఉండడానికి ఏదైతే చేయాలో ఆ పనులు చేస్తావు. సంతోషంగా నీ మనసును ఉంచుకుంటావు. నువ్వు సంతోషంగా ఉంటే నీ ఇంట్లో వాళ్ళందరూ ఆనందంగా ఉంటారు. దానివల్ల నీ కుటుంబమే ఆనందమయంగా ఉంటుంది కదా. ఇదే కదా తల్లి నువ్వు కోరుకునేది. ఇక నుంచి అలాగే ఉండు. నీ ప్రతి క్షణము, నీ ప్రతి జీవితము, ప్రతి అడుగు అన్నీ అనుకూలంగా ఉండేలా ఈ సాయిని నేను ఏర్పరుస్తాను కదా.
అడవిలో పుట్టిన సింహానికి జింక ఆహారం, కానీ ఆ జింకకు తప్పించి నువ్వు దాని వేగాన్ని ఇచ్చాడు ఆ భగవంతుడు. దాన్ని దీన్ని ఎందుకు అడవిలో పుట్టించాడు? సమస్య అనేది జింకకు ఉంది, కానీ దానికి పరిష్కారం కూడా భగవంతుడే ఇచ్చాడు. ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడూ కూడా మనసులో ఉంచుకోవాలి బిడ్డా. ఇది కూడా నువ్వు తెలుసుకున్నప్పుడు నీకు దుఃఖం అనేది ఉండదు. జింక వలె పరిగెడుతూ నీ జీవితాన్ని ఆనందంగా పచ్చ పైరులా మలచుకోవచ్చు. నీ జీవితం అంతా పచ్చ పచ్చని పొదరిల్లులా మారుతుంది తల్లి. ఒకవేళ పచ్చదనంలో ఏదైనా ముళ్ళు ఉన్నా కూడా ఈ సాయిని చెయ్యి అడుగుపెట్టి నిన్ను కాపాడుకుంటాను కదా. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని బాబావారు చెబుతున్నారు. ఈ వీడియో మీకందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.